ఏం చేస్తున్నావు? నేనేమో ఈ మధ్య తిరుపతి వెళ్ళొచ్చానండి. మా చిట్టికి ఏమేమి తీసుకొచ్చానో తెలుసా? టాయ్స్ తెచ్చాను మా చిట్టి కోసం. ఒక బేబీని తీసుకొచ్చా. బేబీ బాగుందా చిట్టి? బేబీ తర్వాత ఒక జిరాఫీ తీసుకొచ్చా. వీడికి ఇష్టంగా ఆడుకుంటున్నాడు జిరాఫీతో. తర్వాత అలాగే ఏనుగు బొమ్మ కూడా కొనుక్కొచ్చాను అనమాట వాడి కోసం. చిట్టి ఇగో బొమ్మ. చిట్టి చూడు, నచ్చినాయా నీకు? చాలా బాగా ఆడుకుంటున్నాడు వీటితోటి. చిట్టి హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. అమ్మో బేబీతోనే ఆడుకుంటున్నాడు. చిట్టుమా ఏం చేస్తున్నావు? బేబీ బేబీ ఏమంటుంది? ఆటలాడుతున్నాడమ్మా బేబీతో, దొంగ పిల్లోడు. చిట్టి చూడు, చిట్టి అస్సలు ఇంకా బొమ్మలు తీసుకొచ్చాను కదా, ఇంకా నాతో పని లేకుండా వాటితోనే టైం.